ఎన్ఎస్టీఎల్ గోడను తొలగించి ఎయిటీ ఫీట్ రోడ్ ఏర్పాటు చేయడంలో పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు పి గణబాబు చేసిన కృషి ఎనలేనిది అని, పూర్వం ఎంతో మంది మంత్రులు, స్థానిక ఎమ్మెల్యేలు, అధికారులు చేయలేనిది ఒక దృఢ సంకల్పంతో ప్రజలకు మేలు జరగాలని గణబాబు గారు సాధించి పెట్టారని తొంభైవ వార్డ్ కార్పొరేటర్ బొమ్మిడి రమణ పేర్కొన్నారు. ఈ మేరకు ఎన్హెచ్ సిక్స్ టెన్ జాతీయ రహదారి నుంచి ఏపీఎస్సీబీ కాలనీ, సీతారామరాజు నగర్, సుసర్ల కాలనీ ప్రజల దీర్ఘకాలిక సమస్యను పరిష్కరించిన నేపథ్యంలో కృతజ్ఞతలు తెలియజేస్తూ శిలాఫలకం ఏర్పాటు చేశారు. కాలనీవాసుల సమక్షంలో కార్పొరేటర్ బొమ్మిడి రమణ శుక్రవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు ట్రాఫిక్ ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని ప్రత్యామ్నాయంగా స్థలాన్ని కేటాయించడంతో పాటు అడ్డుగోడని తొలగించడం, రహదారిని ఏర్పాటు చేయడంలో అప్పటి రక్షణ మంత్రిత్వ శాఖ అనుమతులు తప్పించడం ఆయన అంకుటిత దీక్షకు నిదర్శనమని కొనియాడారు. రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విధ్వంసానికి నాంది పలుకుతూ ప్రజావేదికను కూల్చివేసి తన పరిపాలన ప్రారంభించారు. అదే పద్ధతిని స్థానిక నాయకులు కొనసాగించి ఈ రహదారికి సంబంధించి శిలాఫలకాన్ని ఐదు సంవత్సరాలుగా దాచేసి శిలాఫలకం ఏర్పాటు అడ్డుకొని అక్కసును వేళగక్కారని విమర్శించారు. నియంత పాలనకు ప్రజలు చరమగీతం పాడి రాష్ట్ర ప్రజలు కూటమికి పట్టం కట్టారన్నారు. కూటమి ప్రభుత్వం హయాంలో ఎమ్మెల్యే గణబాబు పశ్చిమ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారు అనడంలో సందేహం లేదన్నారు. ఈ కార్యక్రమంలో A P S C B colony association president Venkateswarlu, Saibaba గుడి కమిటీ అధ్యక్షులు విల్ల సత్తిబాబు గారు, సీతారామరాజు నగర్ అసోసియేషన్ మరియు సుసర్ల కాలనీ సభ్యులు అజయ్ గారు, తిరుపతి రాజు గారు, సుసర్ల కృష్ణ మోహన్ గారు, కిరణ్ గారు, సుధాకర్ గారు, కిషోర్ గారు, భాస్కర్ గారు, మున్నా గారు, మూడు కాలనీ సభ్యులు పాల్గొన్నారు.
మరి గోడ తొలగించడానికి వారికి పదకొండు వందల సుమారు సబ్జెక్టు కరెక్షన్ గజాలు ఇక్కడ దేవస్థానం భూమిని ఇప్పించి, దానికి దేవస్థానానికి జీవీఎంసీ ముడసల్లావు దగ్గర ఉన్న స్థలాన్ని ఇప్పించి ఈ గోడను తొలగించడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాన్ని ఆయన చేసి ఆయన శిలాఫలకాన్ని పెట్టే పరిస్థితిలో ఆ రోజు ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో వారు వచ్చి ఈ రా ఈ ప్రభుత్వం ఏదైతే అప్పటి ప్రభుత్వం ఉందో వారు కనీసం శిలాఫలకం పెట్టకుండా డిస్ట్రాయ్ చేయడం జరిగింది. అంటే ప్రజావేదిక కూల్చడంతో పాటు ఇక్కడ కూడా విధ్వంసకర దృశ్యాలు చోటు చేసుకుని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు మేము అంతా కాలనీ ప్రజలందరూ వచ్చి మరి స్వేచ్ఛావాయువులు పీల్చడం ఇదేనేమో అని అనిపిస్తుంది. మేమందరం కూడా ఆయన కృతజ్ఞత తెలపాలి అని మరి ఆయనకి శిలాఫలకం నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా మేమందరం కూడా స్వీట్లు పంచుకుంటూ ఆనందం వ్యక్తం చేస్తూ మంచి సుపరిపాలన జరుగుతుందని చెప్పి అందరికి కూడా ఒక భరోసా ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి మేమందరం కూడా మా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తుంటూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. అప్పటి ఎమ్మెల్యే రెండు వేల పద్నాలుగు ఎమ్మెల్యే కూడా వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టి తూతు మంత్రంగా చేసి వెళ్ళిపోయారు. కానీ ఒక మార్గదర్శి, ఒక ఒక విజ్ఞత ఉన్న మా ఎమ్మెల్యే శ్రీ గణబాబు గారు వచ్చి ఆ సమస్యని కేంద్ర ప్రభుత్వ సంస్థ ఎన్ఎస్సిఎల్ని సమస్యని